అది పోతే మరి ఫేక్ అవుతుంది. అది
ఒక్క నిమిషం ఉండు యాదమ్మ, నేను వస్తాను.
1,00,116 రూపాయలు. 1,00,116 రూపాయలు స్వామివారికి సమర్పించినారండి.
వస్తున్నారు, ఆలయ ప్రాంగణానికి వచ్చారండి. వారు అంజమ్మ అంజయ్య గారు. స్వామివారికి.
అనంతారం గ్రామంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రతిష్ట కొరకు 4 సంవత్సరాల క్రితము 9 మంది ట్రస్టీల చేత కమిటీ ఏర్పడి దేవాలయ శాఖ వారి ద్వారా రిజిస్ట్రేషన్ చేయబడి ఉండి సొసైటీ రిజిస్ట్రేషన్ చేయబడి ఉన్నది. ఇది జాయింట్ అకౌంట్ ద్వారా బ్యాంకు నుంచి డ్రా చేసి ఈ నిర్మాణం చేయనైనది. ఈ నిర్మాణానికి సహకరించిన వాళ్ళల్లో నాతో పాటు శ్రమ చేసిన వాళ్ళల్లో పొనుగోటి సంపత్రావు, చిట్టెపు నారాయణ రెడ్డి, దంతాల వెంకన్న, మా బచ్చుపల్లి నాగేశ్వరరావు గారు వీరి సహకారంతో ఈ 1675 గజాల స్థలంలో 1000 గజాల స్థలంలో దేవాలయం నిర్మాణం చేయనైనది. ఇందుకు సుమారుగా 1,20,00,000 ఖర్చు అయినది. ఇందులో నా కుమారుడు 50 లక్షలు, నేను ఒక 10 లక్షలు, నా ముగ్గురు బిడ్డలు 9 లక్షలు, నా ఫ్రెండ్స్ ఒక 10 లక్షలు, సుమారుగా 80 నుంచి 90 లక్షల వరకు మా దగ్గర జరిగింది. మిగతాది కొంతమంది విలేజ్ గ్రామస్తుల సహకారంతో మిగతా డబ్బులు తయారు చేసి ఈ దేవాలయం నిర్మించడమైనది. దీనికి 7, 8, 9, 10 నవంబర్న ప్రతిష్ట ఏర్పాటుకు శ్రీ త్రిదండి రామచంద్ర జీయర్ స్వామి వారి చేత ప్రతిష్ఠింప చేసితిమి. వారి ఆధ్వర్యంలోనే ఇది జరిగింది. దీనికి కొంత స్థలం గార్డెన్ నిర్మాణం, దేవుడి పుష్పాల కొరకు కొంత 300 గజాలు, కొంత స్థలం రేపు ఆలయ బ్రాహ్మణుల కొరకు కొంత స్థలము, ఒక ఆఫీస్ రూము, ఒక స్టోర్ రూము, దాతలు ఇచ్చినటువంటి వస్తువులు కూడా స్వామివారికి అర్పించనైనది. ఇది ఈ దేవాలయానికి ఉన్న విశిష్టత. యాగశాలకు కూడా ఒక భక్తుడు 3 లక్షల రూపాయలు విరాళాలు ఇచ్చారు ఖమ్మం నుంచి.
అనంతారం గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రతిష్టోత్సవం 8, 9, 10 ఈ 3 రోజుల నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వీరికి గుడి చైర్మన్ అయిన సామ బుచ్చిరెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో ట్రస్ట్ మెంబర్లు ఏదైతే 7 నుంచి 9 మంది, 7, 9 మంది వీరందరి సహాయ సహకారాలతో ఈ 3 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
9 మంది.
ఈ గుడినే కాకుండా ఈ కమిటీ కానీ ఈ కమిటీ చైర్మన్ కానీ మా అందరి ఆలోచనలు ఏంటంటే ఈ ఆలయము దేవునితో పాటు ఈ అనంతారం గ్రామానికి అంటే మేము పుట్టి పెరిగి ఊర్లే ఉండి ఈ ఊరికి సేవ చేయాలన్న ఉద్దేశంతో భవిష్యత్తులో ఈ గుడి నడిపించుకుంటూ మేము ఒక కార్యక్రమం అంటే ఆరోగ్యపరంగా ఈ గ్రామంలో 6000 మంది గ్రామస్తులు ఉన్నారు. 6000 కుటుంబాలు ఉన్నట్టుంది బహుశా. ఈ కుటుంబాలందరికీ కూడా వారికి ఏదో ఒక ఈ పుట్టిన గడ్డ మీద రుణం తీసుకోవాలని మేము బయట ఉంటున్నాం, హైదరాబాద్లో ఉండటము, కొంతమంది అమెరికాలో ఉండటము, ముందు ముందు కూడా ఈ గుడి ద్వారా వీరందరి సహాయ సహకారాలతోటి అందరు కూడా హెల్త్ అంటే మనకు హాస్పిటల్ నుంచి హెల్త్ క్యాంపింగ్ పెట్టేసి అందరికీ చాలా వరకు ఇక్కడ హార్ట్ అటాకులు, వేరే వేరే కొన్ని చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవన్నీ హార్ట్ అటాక్ రాకుండా హెల్త్ పరమైన అన్నీ కూడా టెస్టులు చేస్తానికి మేము ఒక కమిటీ, ఇదే కమిటీలో మేమందరం కూడా ఏదైతే ఎన్ఆర్ఎస్ కానీ మేము బయట ఉన్న హైదరాబాద్లో కానీ మేమందరం కూడా ముందు ముందు ఈ ఊరికి సేవ చేయాలని, ఆరోగ్యపరమైన సేవా కార్యక్రమాలు అనంతారం గ్రామానికి చేయాలని ఈ కమిటీ కూడా నిర్ణయం తీసుకుంది. ఇది ముందు ముందు ఈ నిర్ణయాలన్నీ అమలు జరుగుతాయి. సో దానికి బుచ్చిరెడ్డి గారు సహాయ సహకారాలు 100కు 100% ఉంటాయి. ఈ గ్రామస్తులకు కూడా మేము ఈ రుణం తీర్చుకుంటామని చెప్పి మరొకసారి గుడి తరఫున మీకు మనవి చేస్తాం.